Meena Raasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి గోచరిస్తూ ఉన్నది. ఈ వారం ప్రారంభం అవుతూ ఉండడంతో చంద్రబలం అధికంగా ఉన్నది. ముఖ్యంగా బుధవారం వరకు ఈ రాశి వారికి చంద్రబలం ఉంటుంది. వక్రించినటువంటి గురుడు తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి కొంత గ్రహ సంపత్తి ప్రతికూలంగా ఉండేటువంటి మాట వాస్తవం. అంటే అటు ఏలినాటి శని కానివ్వండి, జన్మ రాహువు కానీ, గురుబలం కొంత ఇప్పుడు వక్రించినటువంటి గురుడు ఉన్నారు కానీ, భాగ్యస్థానంలో ఉండేటువంటి రవి కానీ, ఇలా కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహ సంపత్తి ఉన్నది కాబట్టి కొంత ఆచితూచి ముందుకు వెళ్ళాలి. ఈ వారాన్ని రెండుగా విభజిస్తే బుధవారం లోపు ఉండేటువంటి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. చంద్రబలం ఉన్నది. ప్రత్యేకించి స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యము, బంధురోగం, స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం, అర్ధలాభం యశస్కరం అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఏదైనా మీ సొంత ప్రాంతాలకు వెళ్ళాలి, ఎవరినైనా ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకోవాలి, ఉద్యోగంలో ఇంటర్వ్యూలు ఇవ్వాలి, ఏదైనా క్రియాశీలకమైనటువంటి మార్పు జీవితంలో చేయాలి అని భావించేటువంటి వారిలో బుధవారానికి మునుపే ఆ పనులన్నీ కూడా చేసుకోవాలి. బుధవారం అయిపోతే ఉన్న చంద్రబలం పోతోంది. ఈ చంద్రుడు బలహీనపడిపోతే ఈ రాశి వారికి యోగించేటువంటి మరొక గ్రహం ఏమీ లేదు. ఈ వక్రించిన గురుడు అంత ఫాస్ట్గా ఫలితాన్ని ఇవ్వట్లేదు కాబట్టి కొంత ఆచితూచి ముందుకు వెళ్ళాలి. ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనాన్ని గడపాలి. నమ్మక ద్రోహం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎవరినైనా నమ్మి ముందుకు వెళ్ళేటువంటి స్థితిగతుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు, వంశపారంపర్య వ్యాపారాలు చేసేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉండాలి. మరీ ముఖ్యంగా జంక్ ఫుడ్స్ జోలికి వెళ్ళకూడదు. శరీరం బరువు పెరిగిపోతూ ఉంటుంది. వ్యాయామానికి తగినటువంటి సమయం దొరకదు. అలాగే నీలాపనిందలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీ మీద లేనిపోని దుష్ప్రచారం జరుగుతూ ఉండడము, ఎక్కడికక్కడ మీరు దాన్ని ఖండిస్తూ దాని నుండి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా మీ సొంత మిత్రులు దగ్గరగా ఉండేటువంటి వాళ్ళే దీన్ని స్ప్రెడ్ చేస్తున్నారు అనేటువంటి విషయం కూడా ఈ వారంలో తెలియడానికి అవకాశం ఉంటుంది. నిగూఢమైనటువంటి విషయాలను శోధించేటువంటి ప్రయత్నం చేస్తారు. కష్టసాధ్యమైనటువంటి విషయాల్ని భుజాలపైకి ఎత్తుకుంటారు. ఎవ్వరూ ఈ పని చేయలేరు అని అనుకున్నటువంటి ఆ పనులన్నింటినీ కూడా మీరు చేపడతారు. మీలో ఉండేటువంటి ధైర్య సాహసాలు కానీ, మీలో ఉండేటువంటి కార్యదక్షత కానీ మిగతా వారిని ఆకర్షిస్తూ ఉంటుంది. కొంత మొండి పట్టుదల ఈ మీనరాశి వారిలో ఈ వారం ప్రత్యేకించి కనబడుతూ ఉంటుంది. ఏదైనా సరే ఈ పని నేను ఎందుకు చేయలేను, ఖచ్చితంగా చేస్తాను, ఎవరు సపోర్ట్ లేకపోయినా చేస్తాను అనేటువంటి ధోరణి ఎక్కువగా ఉంటుంది. అంతేకాక కుటుంబ సభ్యులతోటి కొంత సమయాన్ని తక్కువగానే గడుపుతూ ఉంటారు. ఉద్యోగ వ్యాపారాల్లోనూ, ముఖ్యంగా ప్రయాణాల్లోనూ, విహారయాత్రల్లోనూ ఎక్కువగా సమయాన్ని గడిపేటువంటి ఆస్కారం ఉంటుంది. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఉండేటువంటి పరిస్థితులు కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించగలుగుతారు. తక్కువగా ఖర్చు పెట్టుకోగలుగుతారు. ఏదైనా సరే బడ్జెట్ పరంగా వెళ్తూ ఉంటారు. ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనంలో మంచి విజయాలను సాధించగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కొంత దొరకడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి, సంతానం అనుకూలంగా ఉంటారు. Meena Raasi వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 8, అదృష్ట వర్ణము తెలుపు. స్వస్తి.